Guys, very good morning. మనం నై నిన్న ఫైవ్ థర్టీకి బయలుదేరి నైటు టెన్ థర్టీకి అయితే రీచ్ అయ్యాము annavaram. కాకపోతే మధ్యలో ఒక మూడు గుళ్ళు అయితే దర్శనం చేసుకున్నా, అవి కూడా షార్ట్ రూపంలో వీడియో అప్లోడ్ చేస్తా. ఇప్పుడు చూడండి annavaram temple, Satyanarayana Swamy temple. ఇదే సత్యనారాయణ స్వామి టెంపుల్ annavaram. ఇప్పుడు లోపలికి వెళ్దాం. గోవింద annavaram satyanarayana swami గుడి, గుడి లోపల అన్న లడ్డు కౌంటర్స్, ప్రసాదం కౌంటర్. ఈ రోజైతే పెళ్ళిళ్ళు చాలా ఎక్కువ జరిగినట్టున్నాయి, మొత్తం పెళ్ళిళ్ళు annavaram ప్రసాదం. ఇక్కడ మనకు annavaramలో నాకు తెలిసినంత వరకు ఫేమస్ అన్నవరం సత్యనారాయణ వ్రతము కంపల్సరీ చేయించి చాలా అంటే చాలా మంచి. మనం వెళ్ళలేకపోయేటప్పుడు కానీ ఎక్కడైనా మనకు మన సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతాయి కదా, ఇక్కడ ఇది ఫేమస్ annavaram satyanarayana swami వ్రతం. సో గాయస్, ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much guys.